ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. చదువులో బాగానే ఉన్నా పెద్దల మాట వినే అలవాటు అతనికి తక్కువే.
Remember, even the brightest stars started as just a little bit of dust.
తన తాతయ్య, అమ్మమ్మ ఏదైనా చెప్పినా ఇది పాతకాలపు మాటలు అని నిర్లక్ష్యం చేసేవాడు.
Remember, even the brightest stars started as just a little bit of dust.
ఒకరోజు రాము తన స్నేహితులతో కలిసి అడవికి వెళ్ళాడు. తాతయ్య ముందే చెప్పాడు, బంగారం, రత్నం కంటే ప్రాణం విలువైనది. రాత్రి అయ్యేలోపు ఇంటికొచ్చేయాలి. కాని రాము దాన్ని పట్టించుకోలేదు. అడవిలో ఆడుతూ గడుపుతూ రాత్రి అయ్యింది. చీకటి కమ్ముకున్నప్పుడు భయంకరమైన శబ్దాలు వినిపించాయి. రాము, అతని స్నేహితులు భయంతో వణికిపోయారు. అప్పుడు రాముకు తాతయ్య మాట గుర్తొచ్చింది. తాతయ్య చెప్పింది వినుంటే ఈ పరిస్థితి రాకపోయేది అని పశ్చాత్తాపపడ్డాడు. అదృష్టవశాత్తు గ్రామంలోని పెద్దలు వెతుక్కుంటూ వచ్చి వారిని కాపాడారు. ఇంటికి చేరుకున్న రాము తాతయ్య పాదాలు పట్టుకుని, తాతయ్య, ఇకపై మీ మాట తప్పను. మీరు చెప్పే ప్రతి మాటలో అనుభవం, మేలే ఉంటుంది అని అన్నాడు. ఆ రోజు నుంచి రాము పెద్దలను గౌరవిస్తూ వారి సూచనలను పాటించసాగాడు. కథ నీతి: పెద్దల మాటల్లో అనుభవం దాగి ఉంటుంది. వారిని గౌరవించడం మనకే మేలును తెస్తుంది.
Thank you for watching. For more videos, please subscribe my channel.